పట్టుకున్నావు అనుకో, కొన్ని గంటలు రెండు తినేసావు అనుకో, మరి ఏతం ఉండదు. అసలు మట్టి చేతికి వెళ్ళిపోతావు బాటిల్.
మరేటి వద్దు, పోస్తా.
ఒక్కర ఉప్పుకెళ్ళి తొట్టిపోయే నా చేత తెచ్చాను నేను.
ఈరోజు చాలా వేడిగా ఉంది,
ఉబ్బరేస్తుంది, గాలి లేదు.
చాలా.
గాలి వేసింది నిన్న మొన్న, ఇవాళ గాలి లేదు.
ఏడు కటన్లు కొడతాండా సరే.
అదే ఎంత ఎంత నాకు మానేతలు నేను తను మేము పెరుగు చుట్టు పెరిగి ఏందే.
వద్దు వద్దు, అదేటో కూర వండిందేమో పెద్ద చూస్తా. మరేటొద్దు, మనం మోసుకెళ్ళాను మళ్ళీ. ఇప్పుడు అక్కడ అటు మూట ఉందా, మూట అంతా.
సరే చేస్తున్నాను.
కుట్టే కుట్టే.
డిసెంబర్
ఆహా,
ఇప్పుడు వారమే జరిగించారు.
కుట్టే కుడితేనే డబ్బులు వస్తాయి కానీ. అవునవును. బాగున్నావా అన్నయ్య?
నువ్వు మొన్న వచ్చే రోడ్డుకి వచ్చి మరి కనపడలేదా?
ఓట్లకి వచ్చామన్న. అమ్మ కనబడదు, నువ్వు కనబడలే.
అదే నేను బండి మీద మోహన్ తోటి వెళ్ళిపోతాను కేకేసాను.
హాస్పిటల్కి వెళ్ళాను, ఇక నడుచుకొని ఏటి వెళ్తామని ఆయన బతిమలాడితే రారు నేను దించింది అంటే వచ్చాడు.
నేను అట్నే వరం లేదు, నేనే నుంచి ఇచ్చింది కదా.
ఇక వచ్చాడు, దించేసాడు వచ్చి.
ఉంటా వందాక
ఈరోజు బయలుదేరేస్తున్నాను.
సాయంకాలం నాగే పడితే.
నాగవల్లి ఏదో ఒకటి అవుతుంది అవతలకి వెళ్తే. ఏం మొక్క ఇది?
అదే చిన్న పువ్వులు, తెల్ల పసుపు పువ్వులు వస్తాయి.
అవునా?
పసుపు పువ్వులు అంటే నాలుగు రెక్కలతో వస్తాయి.
ఈరోజు మీదకే ఎక్కలేదు, వచ్చి వచ్చి మీదకే ఎక్కలేదు అంతా.
నేను సాధించలేదు అంటారు
మీదకి మీదకి ఎక్కలేదు అంతా.
మీదకే ఏం వస్తుంది?
పిడకలు పెట్టా, పిడకలు.
చక్కెర పేడ ఉంది ఇక్కడ.
ఆహా,
ముఖ్యంగా ఏదో అన్నప్పుడు చేసిన.
తులసి చెట్టు బాగా పెద్దగా పెరిగింది. తులసి చెట్టు బాగా పెద్దగా పెరిగింది అంటాను.
సొంతూరు వెళ్తే మన ఊరు, మన చుట్టాలు, ఆ సంతోషమే వేరుంటుంది కదా. చిన్న ఇల్లు, మా ఇల్లు బాగుందా? మా ఇంటి చుట్టూ లొకేషన్ ఇలా ఉంది. మీ ఊరు ఎక్కడా అని చాలామంది అడుగుతూ ఉన్నారు కదా కామెంట్స్లో. ఇదే మా ఊరు, మా ఇల్లు. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పక్కి గ్రామం. పెద్ద వీధి వచ్చి రమ్య వాళ్ళ ఇల్లు ఏదంటే చూపించేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో బొబ్బిలి కోట వస్తుంది, చూడండి.